మే నెల తులారాశి వారి రాశి ఫలితాలు. ఈ మే నెలలో తులారాశి వారికి ఏం జరుగుతుందో తెలిస్తే మీ కాళ్ళు చేతులు వణికిపోతాయి. తులారాశి వారికి ఈ మే నెలలో ఎవరు ఊహించని సంఘటనలు ఎదురుకాబోతూ ఉన్నాయి. తులారాశి వారికి ఈ మే నెలలో ఏం జరుగుతుందో, లాభాలు ఎక్కువ కలుగుతాయో నష్టాలు ఎక్కువగా కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే తులారాశి వారు ఈ మే నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ నెల గ్రహాల సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. రవి మే 14వ తేదీన మేషరాశి నుండి వృషభంలోనికి వస్తాడు. బుధుడు మే 21వ తేదీన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. గురువు మే 9వ తేదీన మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. రాహువు మే 16న కుంభరాశిలోనికి వస్తాడు. శుక్రుడు ఈ నెల చివరిలో అనగా మే 31వ తేదీన మేషరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇకపోతే కుజుడు కర్కాటక రాశిలో ఉంటాడు. శని మీనరాశిలో ఉంటాడు. కేతువు సింహరాశిలో ఉంటాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాము. చిత్తా నక్షత్రము 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు మరియు విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదములలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారు మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజ్గా తీసుకుంటూ ఉంటారు. అంటే పోటీతత్వం అనేది వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. 2025 మే నెల తులారాశి వారి ఆర్థిక పరిస్థితి. తులారాశి వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి మిశ్రమంగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెల ఆరంభంలో కొంత ఒత్తిడిగా అనిపించినా నెల మధ్య నుంచి పరిస్థితులు మెల్లగా మెరుగుపడుతూ ఉంటాయి. గతంలో పెట్టిన పెట్టుబడి నుంచి కొంత లాభం వచ్చే అవకాశం ఉంది. ప్రత్యేకించి ఫిక్స్డ్ డిపాజిట్లు, పొదుపు పథకాలు మరియు నాణ్యమైన కంపెనీల్లో పెట్టిన షేర్ల ద్వారా ఆదాయం రావచ్చు. అయితే కొత్త పెట్టుబడుల విషయంలో మాత్రం కొంత జాగ్రత్త అవసరం. అవి పూర్తిగా అర్థమై నమ్మకంగా అనిపించినప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళాలి. తులారాశి వారు ఈ నెలలో ఖర్చులపై నియంత్రణ అవసరం. అనవసరమైన షాపింగ్, లగ్జరీ వస్తువులు కొనుగోలు వంటివి ఆర్థిక స్థితిని ప్రభావితం చేయవచ్చు. కుటుంబ అవసరాలు, ఆరోగ్య సంబంధిత ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నందున ముందుగానే ప్లాన్ చేసుకోవటం మంచిది. ముఖ్యంగా పెద్దల ఆరోగ్యంపై ఖర్చు చేసే పరిస్థితులు రావచ్చు. అలాగే ఈ నెలలో అప్పులు తీసుకోకపోవటం మంచిది, అప్పు అవసరమైతే తప్ప.
2025 మే నెల తులారాశి వారి ఆస్తుల విషయాలు. ఇక ఆస్తి విషయంలో తులారాశి వారికి ఈ నెల కొంత సానుకూలంగా ఉంటుంది. స్థిరాస్తుల కొనుగోలు లేదా అమ్మకం చేయాలనే ఆలోచన ఉన్నవారు మంచి అవకాశాలను గమనించవచ్చు. అయితే నిర్ణయం తీసుకునే ముందు సరైన సమాచారం సేకరించి నిపుణుల సలహా తీసుకోవటం అవసరం. పాత ఆస్తి వివాదాలు పరిష్కార దశలోనికి వచ్చే అవకాశం ఉన్నప్పటికీ సమస్యలు అధికమవుతాయి. మీకు సంబంధం లేని ఆస్తి విషయాల్లో తలదూర్చకండి. కుటుంబ సభ్యుల మధ్య గతంలో జరిగిన ఆస్తి తగాదాలు ఇప్పుడు చర్చల ద్వారా సులువు అవ్వవచ్చు. ఈ నెల ఆస్తి విషయంలో మీకు 50-50 ఛాన్సెస్ ఉంటాయి. ఈ నెల తులారాశి వారికి మిత్రులు, సన్నిహితుల నుంచి ఆర్థికంగా సహాయం అందే అవకాశం ఉంది. ఇది చిన్న స్థాయిలో ఉన్న మానసికంగా శాంతినిచ్చేలాగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు అదనపు ఆదాయం పొందే అవకాశాలు తక్కువగా ఉంటాయి. 2025 మే నెల తులారాశి వారి ఉద్యోగ పరిస్థితి. కొంత ఒత్తిడితో కూడిన పరిస్థితులు ఎదురవ్వచ్చు. సమయానుకూలంగా స్పందించే విజయం సాధించగలుగుతారు. గ్రహాల స్థితి వల్ల కొంతకాలంగా ఉన్న సమస్యలు కొంతవరకు పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ నెల మొదటి పక్షం కొంత ఒత్తిడిగా ఉండొచ్చు. కానీ రెండో పక్షంలో మెరుగైన ఫలితాలు లభించవచ్చు. ఉద్యోగంలో ఉన్న తులారాశి వారు కొత్త బాధ్యతలు తీసుకోవాల్సి రావచ్చు. పై అధికారుల నుంచి ఒత్తిడి పెరిగినా మీరు మీ తెలివితేటలతో శాంతంగా వ్యవహరిస్తే మెచ్చుకోబడతారు. కొన్ని రోజులలో పనిపై అసహనం, అస్తవ్యస్తత ఉండొచ్చు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంతమంది ఆశించిన అవకాశాలను పొందే అవకాశం ఉంది. ఇటీవల ఉద్యోగం కోల్పోయిన వారికి మళ్ళీ అవకాశాలు రావచ్చు. పాత మిత్రులు లేదా స్నేహితుల ద్వారా ఉద్యోగ అవకాశాలు రావచ్చు. అయితే శ్రమను నిర్లక్ష్యం చేయకుండా ముందుకు సాగితే ఫలితాలు కలుసుకుంటాయి. కొత్త ఉద్యోగాల్లో ప్రారంభంలో కొంత ఒత్తిడి ఉన్న కాలక్రమంలో స్థిరత్వత ఏర్పడుతుంది. 2025 మే నెల తులారాశి వారి వ్యాపార పరిస్థితి. వ్యాపారం చేస్తున్న తులారాశి వారు కొత్త అవకాశాలు, డీల్స్ కోసం అన్వేషణ చేస్తే మంచి ఫలితాలు పొందగలుగుతారు. కొన్ని వ్యాపారాల్లో గతంలో వచ్చిన నష్టాల గురించి కోలుకునే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల్లో మీరు నమ్మకంగా, ఓర్పుతో వ్యవహరిస్తే మంచి లాభాలు లభించవచ్చు. పాత క్లయింట్స్తో సంబంధాలు మెరుగుపడతాయి. ఈ నెల వ్యాపారపరంగా కొన్ని ఊహించని సమస్యలు ఎదుర్కొంటారు. కొన్ని సమస్యలు మీరు ఎంత ఆలోచించినా పరిష్కారం దొరకదు. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్న వారు ఈ నెలలో ప్రణాళికలు వేసుకోవచ్చు. అయితే పెట్టుబడి విషయంలో జాగ్రత్త అవసరం. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్తే మే నెల మీకు మైలురాయిలాగా నిలవవచ్చు. మార్కెటింగు, ఎడ్యుకేషన్, డిజైన్, కౌన్సిలింగ్ వంటి రంగాల్లో ఉన్నవారికి మంచి గిరాకీ వచ్చే అవకాశం ఉంటుంది. 2025 మే నెల తులారాశి వారి కుటుంబ జీవితం విషయానికి వస్తే తులారాశి వారికి కుటుంబ విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఎదురవ్వచ్చు. ఈ నెలలో కుటుంబంలో అశాంతి వాతావరణం కొనసాగుతుంది. చిన్న మాటలు పెద్దవిగా మారే అవకాశము ఉంటుంది. అందుకే మాట్లాడే విధానంలో శాంతి, సహనంతో వ్యవహరించడం చాలా అవసరం. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ తీసుకోవాలి. ఈ నెలలో సోదరులు, బంధువుల మధ్య కూడా కొన్ని వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. కానీ మీరు మధ్యస్థంగా వ్యవహరిస్తే లేదా వృద్ధుల సహకారం తీసుకుంటే సమస్యలు తేలికగా పరిష్కారం అవుతాయి. కుటుంబంలో ఏదైనా వేడుకలు, పూజలు, సామూహిక కార్యక్రమాలు జరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఇది కుటుంబాన్ని మరింత దగ్గరగా తెస్తుంది. 2025 మే నెల తులారాశి వారి దాంపత్య జీవితం విషయానికి వస్తే ఈ నెల ప్రేమ, నమ్మకము, సమన్వయం అవసరం ఉన్న కాలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సరైన సంభాషణలు జరగటం వల్ల మీ బంధం బలపడుతుంది. కొంతమందికి గతంలో వచ్చిన మనస్పర్ధలు తొలగిపోయే అవకాశం ఉంది. ఇటీవల పెళ్ళైన వారికి తమ జీవిత భాగస్వామితో సమయం గడపడం కష్టంగా మారవచ్చు. మీరు వారిని అర్థం చేసుకోవటం అవసరం. కొన్ని జంటలకు ఈ నెల సంతాన ప్రాప్తి అవకాశము కనిపిస్తుంది. ఇది చాలా శుభ పరిణామంగా భావించవచ్చు. దాంపత్య జీవితం గడిపే తులారాశి స్త్రీ పురుషులిద్దరూ ఈ నెలలో ఓపికతో ఉండాలి. మీ మధ్య ఏ గొడవ జరిగినా, మీ మధ్య ఏ సమస్య వచ్చినా మూడవ వ్యక్తికి చెప్పకండి. అలా చెప్పటం వల్ల మీ సమస్యలు మరింత పెరుగుతాయి. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుంచుకోవాలి. 2025 మే నెల తులారాశి వారి సంతానం విషయానికి వస్తే సంతానం విషయంలో ఈ నెల సగటు స్థాయిలో ఉంటుంది. పిల్లల చదువు, ప్రవర్తనపై దృష్టి పెట్టాలి. వారి ఆత్మవిశ్వాసం పెరిగేలాగా ప్రోత్సహించండి. పిల్లలు కొన్నిసార్లు మొండిగా ప్రవర్తించే అవకాశం కూడా ఉంది. కానీ శాంతిగా అర్థం చెప్పే విధానాన్ని అవలంబిస్తే వారు మెరుగుపడతారు. 2025 మే నెల తులారాశి వారి విద్యా విషయానికి వస్తే తులారాశి వారికి విద్య విషయాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు ఈ నెల కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కొంతమంది నిర్లక్ష్యంతో చదువుపై దృష్టి కోల్పోతారు. ముఖ్యంగా పరీక్షలకు సిద్ధమవుతున్న వారు చదువులో ఏకాగ్రత పెంచుకోవాలి. అనవసర విషయాలపై దృష్టి పెట్టడం వల్ల ముఖ్యమైన విషయాలు మిస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందుకే రోజు కొంత సమయం కేటాయించి క్రమపద్ధతిలో చదివితే మంచి ఫలితాలు సాధ్యపడతాయి. ప్రత్యేకించి పోటీ పరీక్షలు రాసే తులారాశి విద్యార్థులకు ఇది మంచి కాలం. గతంలో చేసిన కృషికి ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. మందికి పూర్వ విద్యా సంస్థల నుంచి పాజిటివ్ స్పందన రావచ్చు. విదేశాల్లో చదువు కొనసాగించాలనుకునేవారు దరఖాస్తు ప్రక్రియ మొదలుపెట్టేందుకు అనుకూలమైన సమయం. నూతన శిక్షణలు మొదలైన వాటిని కూడా ఈ కాలంలో ప్రారంభించవచ్చు. కానీ మీరు వాటిపై పూర్తిగా శ్రద్ధ పెట్టాలి. ముందే అడ్వాన్స్ డబ్బులు కట్టి తల్లిదండ్రులతో తిట్లు తింటారు. తల్లిదండ్రుల సహకారం లేకుండా ఈ పనిని చేయకండి.
2025 తులారాశి వారి రాజకీయ జీవితం. రాజకీయ రంగంలో ఉన్న తులారాశి వారు ఇందులో జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ చర్యలపై విమర్శలు, దుష్ప్రచారాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ నిజాయితీగా పనిచేస్తే మీ శ్రేయోభిలాషులు, ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తూ ఉంటారు. కొత్తగా రాజకీయ రంగంలోనికి రావాలనుకునేవారు ఈ కాలాన్ని అవకాశంగా మలుచుకోవచ్చు. చిన్న స్థాయిలో అయినా మీ సేవలు ప్రజలకు చేరువగా ఉంటే రానున్న రోజుల్లో మీరు గుర్తింపు పొందగలుగుతారు. అయితే ప్రలోభాలకు లోనవ్వకుండా శాంతంగా, స్పష్టంగా వ్యవహరించాలి. 2025 మే నెల తులారాశి వారికి కోర్టు కేసు విషయాల్లో ఎలా ఉంటుందో తెలుసుకుందాము. కోర్టు కేసులు, న్యాయ సంబంధిత వ్యవహారాల పరంగా చూస్తే ఈ నెల కొన్ని శుభ పరిణామాలు, కొన్ని అశుభ పరిణామాలు సూచిస్తూ ఉన్నాయి. గతంలో పెండింగ్లో ఉన్న కేసులు ముందుకు కదిలే అవకాశం ఉంది. కానీ కొన్ని విషయాల్లో మీపై ఒత్తిడి రావచ్చు. అందువల్ల న్యాయ సలహా తీసుకొని అన్ని డాక్యుమెంట్లను సమకూర్చుకోవడం అవసరం. చట్టపరమైన వ్యవహారాల్లో నిజాయితీగా ఉండటం, సమయానికి స్పందించటం వల్ల సమస్యలు త్వరగా పరిష్కారం అవుతూ ఉంటాయి. ఈ నెలలో కొన్ని కీలక మార్పులు కనిపించవచ్చు. అయితే తడబడకుండా స్మార్ట్గా న్యాయవాది సూచనలతో వ్యవహరిస్తే ఫలితాలు మీకు అనుకూలంగా మారవచ్చు. కోర్టు వ్యవహారాల్లో చట్టపరంగా లేదా చట్టబద్ధంగా న్యాయ దిశగా నడిస్తే సమస్యలు తేలిగ్గా పరిష్కారం అవుతూ ఉంటాయి. చురుకుదనము, క్రమశిక్షణ ఉంటే విజయం మీదే. 2025 మే నెల తులారాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాము. మే 2025లో తులారాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటం ఈ నెలలో ముఖ్యమైన అంశంగా మారుతుంది. ఉద్యోగము, కుటుంబ బాధ్యతలు, ఆర్థిక సమస్యలు కొంతమేర ఒత్తిడికి కారణమవుతూ ఉంటాయి. దీనివల్ల నిద్రలేమి, ఒత్తిడితో వచ్చే తలనొప్పులు సూచనలు కలగవచ్చు. కనుక రోజువారీ జీవనశైలిని సరిచేసుకోవటం అవసరం. ఈ నెలలో తులారాశి వారు ఆరోగ్యంపై కొంత శ్రద్ధ చూపాలి. ముఖ్యంగా వేళకు తినటము, తగినంత నిద్రపోవటము, రోజు కొద్దిసేపు వ్యాయామం చేయటం ఆరోగ్యాన్ని నిలబెట్టేందుకు సహాయపడుతూ ఉంటుంది. డయాబెటీస్, బీపీ, గ్యాస్ ట్రబుల్ వంటి సమస్యలు ఉన్నవారు మందులు వేళకు తీసుకుంటూ ఆహార నియమాలను పాటించాలి. ఎండాకాలం కారణంగా డీహైడ్రేషన్, అలసటలు అధికంగా ఉండవచ్చు. కాబట్టి ఎక్కువగా నీటిని తీసుకోవాలి. తలనొప్పులు, కన్ను సమస్యలు, స్కిన్ ఎలర్జీలు వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. వీటిని చిన్నగా తీసుకోకుండా వైద్యుడి సలహా తీసుకోవటం మంచిది. పాత అనారోగ్య సమస్యలు ఉన్నవారు మళ్ళీ అవి తిరిగి రావద్దని ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానము, ప్రాణాయామం వంటి ఆరోగ్యపరమైన సాధనలు ఉపయుక్తంగా ఉంటాయి.
ఈ నెల తులారాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కెరియర్, ఆర్థిక పరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరైన ప్రణాళికలతో సమస్యలను అధిగమించవచ్చు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అవసరము. కుటుంబ జీవితం కొంత ఒడిదుడుకులను చూపించిన సహనం పాటించటం వల్ల సమస్యలు దూరం అవ్వచ్చు. ఈ నెలలో క్రమశిక్షణ, ఆలోచనాత్మక నిర్ణయాలు, ఆరోగ్య పరిరక్షణ పాటిస్తే విజయాలను అందుకోవచ్చు. తులారాశి వారు ఈ నెల కొన్ని పరిహారాలను తప్పకుండా పాటించాలి. తులారాశి వారు ఈ నెల శుక్రవారాలు అమ్మవారి దేవాలయాలను దర్శించుకోవాలి. గోసేవ చేయాలి. శనివారం హనుమాన్ చాలీసా పఠించాలి. గుడిలో దానాలు చేయాలి. లక్ష్మీదేవిని ఎర్ర గులాబీలతో పూజించండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం లలిత సహస్రనామాన్ని వినండి. ఈ పరిహారాలు పాటించటం వల్ల ఈ నెల మీరు సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 4, 6, 9, 16, 23, 25, 31. ప్రతికూలంగా ఉన్న తేదీలు 2, 4, 12, 17, 21, 23, 29. ఇవి మే నెల తులారాశి వారి రాశి ఫలితాలు.